రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ కొన్ని ఛానల్లో కూటమి ప్రభుత్వంపై అనేక రకాల తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, అదేవిధంగా ఇసుక, గ్రావెల్, మట్టి అక్రమంగా తరలిస్తే జనసేన, తెలుగుదేశం, వైసీపీ తదితర పార్టీలను చూడకుండా అక్రమంగా ఎవరైనా రవాణా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే తెలియజేశారు. అదేవిధంగా గతం కొద్ది రోజుల్లో సుమారు పన్నెండు క్వారీ వెహికల్స్ కూడా అక్రమంగా గ్రావెల్ రవాణా జరుగుతుంది అని తెలిసి వాటిని ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి వాటిని పట్టుకుని పోలీసు వారికి అప్పగించడం జరిగిందని ఎమ్మెల్యే బలరామకృష్ణ తెలియజేశారు.
అదేవిధంగా గతంలో ఎంపీటీసీ వ్యక్తి ఎమ్మెల్యేగా ఎలాగ గెలుస్తారని విమర్శలు చేసి ఆ విమర్శలు తిప్పికొట్టి ఎమ్మెల్యే అయినందుకు మళ్లీ ఏమనాలో తెలియక పదవ తరగతి చదివిన వాడివి అని విమర్శలు చేస్తున్నారు. నాతో ఇంగ్లీష్ మాట్లాడే దమ్మున్నవారు ఎవరైనా ఉంటే నాతో మాట్లాడొచ్చని సవాల్ విసిరారు. అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కాకుండానే రోడ్లకి, డ్రైనేజీలకి ఈ నియోజకవర్గంలో సుమారు ముప్పై ఐదు కోట్లతో శంకుస్థాపన చేస్తామని తెలియజేస్తూ రాజానగర నియోజకవర్గం ఐదేళ్లు పరిపాలించిన నాయకుడు కంటే నాకు రెట్టింపు రాజానగర నియోజకవర్గంపై అవగాహన ఉందని బత్తుల పేర్కొన్నారు. నన్ను ఏ శాఖ కోసమైనా ప్రశ్నిస్తే ఆ శాఖ కోసం పూర్తి వివరాలు తెలియజేయడానికి నాలెడ్జ్ ఉన్నదని ఎమ్మెల్యే పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే శునకం కుర్చీ ఎంకిందని హేళన చేస్తున్నారు. ఎమ్మెల్యే దానికి సూటిగా శునకం వెక్కిందా, ఒక మగాడు ఎక్కాడా అనే విషయం త్వరలోనే నీకు అర్థమవుతుందని ధీటుగా సమాధానమిచ్చారు. నాకున్న నాలెడ్జ్కి నా శక్తికి మాటలతో చెప్పను, చేతలతో చేసి ఈ రాజనగర నియోజకవర్గ అభివృద్ధి అంటే ఇలా ఉండాలి. రాష్ట్రంలో కని విని ఎరగని లేనట్టు ఈ రాజనగర నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్లి ప్రతి గ్రామాన్ని తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే బలరామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు కడప శ్రీనివాస్, అడ్డాల శ్రీను, ముక్కా రాంబాబు, మండపాక వెంకటరాజు, ఎర్రంశెట్టి పోలారావు, మాదబోయిన అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచి విషయం గురించి అడిగారు. ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఖచ్చితంగా ఇసుక కానీ, మట్టి కానీ, గ్రావెల్ కానీ అక్రమంగా తవ్వకూడదనే నిబంధన గట్టిగా పెట్టుకుని నేను ముందుకెళ్తున్నాను. ఆ తరుణంలో జనసేన, తెలుగుదేశమా, వైసీపీయా, లేకపోతే తటస్థులా అనేది మాత్రం నేను ఎప్పుడు ఆలోచించలేదు. ఇసుక తోలే వాళ్ళందరూ కూడా ఎక్కడ దొరికినా సరే పోలీస్ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, మైన్స్ డిపార్ట్మెంట్కి కూడా మూడు డిపార్ట్మెంట్లు చెప్పి మీరు కేసులు కట్టి ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో ఇసుక తోలడం కానీ, మట్టి తోలడం కానీ, గ్రావెల్ తోలడం కానీ, కంకర తోలడం కానీ, కొండలు తవ్వేయడం కానీ జరగకూడదని చెప్పి ముందుగానే వాళ్ళకి ఆదేశించడం జరిగింది.
దాని ప్రకారం ఎప్పటికప్పుడు మేము రివ్యూ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఎక్కడ ఎక్కడ తోలినా సరే మా యొక్క స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, మా అభిమానులు ఎవరున్నా సరే ఎక్కడైనా సరే ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నా, మట్టి అక్రమ రవాణా జరుగుతున్నా, కొండలు తవ్వేస్తున్నా సరే ఖచ్చితంగా సంబంధించినటువంటి ఆ పోలీసు యంత్రాంగానికి, రెవెన్యూ యంత్రాంగానికి తెలియజేయమన్నాం. ఖచ్చితంగా పట్టించింది అయితే మేమే, ఇంకా అందులో డౌట్ లేదు. వాళ్ళు ఏ పార్టీ అని చూడలేదు, లేకపోతే ఉన్నవాడు లేనివాడు, లేకపోతే పెద్ద కులం చిన్న కులం అనేది ఏమీ లేదు. ఖచ్చితంగా మాత్రం ఇక్కడ అక్రమంగా మట్టి, ఇసుక, కొండలు తవ్వేయడం, ఈ యొక్క మెటల్ తవ్వకూడదనేది నా ఉద్దేశం. ప్రభుత్వం ఇంకా విధి విధానాలు ఇవ్వలేదు, ఇసుక తవ్వడానికి విధి విధానాలు ఇవ్వలేదు. కేవలం ఇప్పుడు ఏదైతే ఉందో యార్డ్లో ఉన్న ఇసుకను మాత్రం ప్రభుత్వం విధి విధానాలు ఇచ్చారు. ఇసుక తవ్వడానికి వీల్లేదు. అక్రమంగా గోదావరిలో ఎక్కడైనా తవ్వేస్తుంటే మేము అది అడ్డుకున్నాం. అడ్డుకుంటే దానికి కొంతమంది ఏదో రకరకాలుగా మాకు ఈ యొక్క ఎన్డీఏ కూటమికి ఇష్టం లేని ఛానల్ ఏదో రాస్తుంది, అది పెద్ద విషయం కాదు. అలాగే కొండలు తవ్వేస్తున్నారు, దాన్ని కూడా మేము అడ్డుకున్నాం. ఇదే మునగాల్లో కూడా తవ్వేస్తుంటే కూడా మేము అడ్డుకున్నాం. అది కూడా మా నాయకులు కూడా ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, టీడీపీ ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు. ఎవరైనా సరే తవ్వొద్దని చెప్పేసి వాళ్ళకి గట్టిగా మనం వార్న్ చేయడం కూడా అయ్యింది. అదేవిధంగా ఇప్పుడు కొండలు కూడా ఈ కంకర తవ్వేసేసి వాళ్ళు ఏ విధమైన పర్మిట్లు లేకుండా తోలేస్తుంటే కూడా సంబంధించిన రెవెన్యూ శాఖకి, పోలీస్ శాఖ కూడా ఇంటిమేట్ చేసి, మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా ఇంటిమేట్ చేసి వాళ్ళు సక్రమంగా పర్మిట్లు ఉండి తోలితే సరే, లేకపోతే మాత్రం ఖచ్చితంగా దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి, ఎలాంటి వాళ్ళైనా విడిచిపెట్టొద్దు అని నేను చెప్పాను. అది చెప్పడం కరెక్ట్. పాపం దాన్ని ఓ టీవీ ఛానల్ వాళ్ళు వక్రించారు, అది టీడీపీ మీద ఏదో పెడుతున్నారని. నా జన సైనికులు కూడా ఉన్నారు, మా కుటుంబీకులు ఉన్నారు, అయినా సరే ఎవరిని కూడా తోలనివ్వట్లేదు. ప్రభుత్వం మట్టి తోలకం మీద విధి విధానాలు ఏదైతే రేపు వస్తుందో ఆ యొక్క విధి విధానాల ప్రకారం ఎవరైనా తోలుకోవచ్చు. ప్రస్తుతం మట్టి తోలకం మీద క్లారిటీ లేదు గవర్నమెంట్ మీద. అలాగే ఇసుక గోదావరిలో నుంచి తవ్వడం మీద విధి విధానాలు ఏమీ రాలేదు. అదేవిధంగా కొండలు తవ్వేసి, కంకర తవ్వేసి క్వారీలు రన్ చేయడానికి కానీ ఇప్పటి వరకు ఆ బిల్లింగ్ సిస్టమ్ కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేదు. ఏదైతే గ్రావెల్ ఉందో, అదేవిధంగా ఏదైతే కంకర ఉందో దాని క్రషర్లకి కూడా విధి విధానాలు లేకుండా వేబిల్ సిస్టమ్ కూడా లేదు. ఎవరి దగ్గర బిల్లులు లేవు, లారీలకి పేపర్లు లేవు, దాని మీద లైసెన్సులు లేని డ్రైవర్లు, లైసెన్సులు లేనటువంటి క్లీనర్లు ఇలాగ తోలేస్తున్నారు. ఎవరు బట్టుకు వాళ్ళు తోలేస్తున్నారు. తోలేస్తున్న టైంలో వాళ్ళ ప్రభుత్వ యంత్రాంగానికి అప్పచెప్పాం, వాళ్ళు దాని మీద చర్యలు తీసుకున్నారు, దాని మీద కేసులు కడతారు, ఫైన్లు వేస్తారు, దీన్ని ఏదో వక్రీకరిస్తారు, ఇది ఎన్డీఏ కూటమికి లింక్ పెడతారు. వాళ్ళ పనే ఉంది. ఓ మూడు ఛానళ్ళు ఉన్నాయి, ఎన్డీఏ కూటమి అంటే ఇష్టం లేని ఛానళ్ళు ఏమైనా రాస్తాయి. దాని గురించి నేను పట్టి పట్టించుకోను. ప్రభుత్వం నేను చేస్తాను అదే నిష్పక్షపాతంగా, ఈ ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా ఉన్నానా లేదా అనేది నాకు ముఖ్యం తప్ప ఏం కాదు. వీళ్ళంతా ఏయో మాట్లాడుతున్నారు.
అసలు టెన్త్ క్లాస్ చదివాడు అని చెప్పి ఛానల్లో కూడా మాట్లాడారు. టెన్త్ క్లాస్ చదివినవాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ కాదు, అంతకుముందు మద్రాసు రాజధానిగా ఉన్నప్పుడు కూడా ఓ టెన్త్ క్లాస్ చదివిన వాడు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. వీళ్ళు గతంలో ఎంపీటీసీ ఎమ్మెల్యే ఎలాగవుతాడన్నాడు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు కూడా ఒక పార్టీలో ఒక మంచి పొజిషన్ ఉంది, మనకు ఉన్నటువంటి తెలివితో ప్రజలకు అన్ని విధాలుగా ఉపయోగపడాలనుకుంటున్నాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అన్నింటికంటే ముందు రోడ్లు గ్రాంట్లు కూడా మనమే తెచ్చాము ఇప్పుడు. అలాగే ప్రతి విషయంలో ముందంజలోకి వెళ్తున్నాము. అంటే తెలివి లేనోడు అమాయకుడు అని చెప్పి చిత్రీకరించడానికి ఏదో చేస్తున్నారు వీళ్ళు. నాతో మాట్లాడడానికి, ఇంగ్లీష్లో మాట్లాడడానికి పిహెచ్డి చదివిన వాడిని రమ్మను, నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను. ఏ అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అనే దానికి నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాను మా గ్రామంలో చదివి. తర్వాత నేను బీకామ్ కరస్పాండెన్స్ కోర్సులో చదివాను. అయితే బీకామ్ కూడా సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత థర్డ్ ఇయర్ వదిలేశాను నేను. దానివల్ల బీకామ్ కంప్లీట్ చేయలేదు కాబట్టి కంప్లీట్ అయిన ఎడ్యుకేషన్ నామినేషన్ ఫామ్లో రాయాలి కాబట్టి నైన్త్ పాస్ అనేది స్కూల్ సర్టిఫికేట్ ప్రకారం రాశాను. కానీ నేను ఇంగ్లీష్ అనేది స్పెషల్గా నేర్చుకున్నవాడిని. నేను English and foreign language university అని చెప్పి ఇఫ్లు అని చెప్పేసి హైదరాబాద్లో ఉంటుంది. దాంట్లో నేను వన్ ఇయర్ కోర్స్ తీసుకుని ఇంగ్లీష్లో మాట్లాడడం, రాయడం, చదవడం అనేది నేర్చుకున్నాను నేను. అది కాకుండా చూస్తే కంప్యూటర్లో కూడా పూర్తిగా నాలెడ్జ్ అనేది ఉంది. అలాగే యాక్ట్ల పట్ల కూడా నాలెడ్జ్ ఉంది. అతను ఏదో చెప్తాడు, అసలు ఇక్కడ ఉన్నటువంటి యాక్ట్లన్నింటి మీద నాకు ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ఏంటో తెలుసు, అన్ని యాక్ట్ల గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. కాబట్టి నా వర్క్ అంతా నేనే చేసుకున్నాను. వందల కోట్ల వ్యాపారం చేసిన వాడిని, ఇక్కడ అన్ని రాష్ట్రాల్లోనూ చేసిన వాడిని, ఈవెన్ ఢిల్లీలో కూడా వ్యాపారం చేసిన వాడిని. నా బ్రెయిన్ గురించి వీళ్ళకేం తెలుసు? రాజనగరం నియోజకవర్గం, రాజమండ్రి, ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వేసుకుని చుట్టుపక్కల తిరిగి వాళ్ళకి ఏం తెలుసు నా గురించి? ప్రపంచం ఉందో నా చిన్ననాటి నుంచి కూడా అది పిహెచ్సి లాగా ఉండిపోయింది.
సార్ ఎన్ని భాషలు?
గోడ పడిపోతున్నాయి, అన్నీ పడిపోతున్నాయి. దాన్ని కూడా కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా మార్చాలని ప్రపోజల్ తీసుకొచ్చాం. అంటే ఈ రెండు కానీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ అయినాయి అని అంటే వైద్యపరంగా ప్రతి పేదవాడికి వైద్యం అందుద్ది అనేది మన ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా రాజానగరంలో మనకి డిగ్రీ కాలేజీ కావాలి, ఇంటర్ జూనియర్ కాలేజీ కావాలని ప్రపోజల్ తీసుకొచ్చాం. దాని శాంక్షన్ కూడా వీలైనంత తొందరగా తీసుకొస్తాం. మన కోరుకొండలో చూస్తే డిగ్రీ కాలేజీ లేక చాలా మంది ఆగిపోతున్నారు. ఎప్పుడూ ముప్పై ఏళ్ళ నాడు, సుమారు ముప్పై ఏళ్ళ నాడు పెట్టినట్టు, ముప్పై నలభై ఏళ్ల కింద పెట్టినట్టు రాజుబాబు జూనియర్ కాలేజీ అక్కడ ఆగిపోయింది. కానీ మనకి డిగ్రీ కాలేజీ రాకుండా అయిపోయింది. అంటే వైద్యం మీద, విద్య మీద ఏమి ఇక్కడ పెట్టారు, ఏమీ పెట్టలేదు. ఎక్కడ ఏదో శంకుస్థాపన చేసామంటారు, శంకుస్థాపనలే తప్పదే ఏమీ లేదు. ఇరిగేషన్లో మనం కానీ చూసినట్లయితే ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎక్కడ కూడా కాలువలు పూడికలు తీయకుండా, సబ్ కెనాల్ పూడికలు తీయకుండా రైతులు నీళ్లు వెళ్తాక ఎక్కడా లేవు. అలాగే పంప్ హౌసులు చూస్తే పంప్ హౌసులు అన్నీ కూడా రిపేర్లోనే ఉన్నాయి. కొన్ని పంప్ హౌసులు పనికి రాకుండా పోయినాయి. ఇప్పుడు పుష్కర పంప్ హౌసులు కానీ చూస్తే ఎనిమిది పంపులు ఉంటే నాలుగు పంపులు మాత్రమే పనిచేస్తున్నాయి. ఏంటంటే రిపేర్ మెయింటెనెన్స్ చేయకుండా ఉంది. తాగునీరు మీద శ్రద్ధ లేదు. ఓ జీవో తీసుకొచ్చారు, డమ్మీ జీవో. మేము ధర్నా చేస్తే దాని మీద రోడ్డు మీద ఉంటే ముప్పై నాలుగు మంది మీద కేసు కట్టి దాని మీద ఓ జీవో తీసుకొచ్చారు జలజీవన మిషన్ ద్వారా. టెండరే పిల్లలేదు.
కనీసం ఆ గవర్నమెంట్ మీద చెప్పుకోవడానికి సిగ్గు. ఏడెనిమిది సార్లు టెండర్లు పిలిచిన వర్క్ కూడా ఒకడు కూడా టెండర్ వేయనటువంటి అపనమ్మకంతో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ చాలా దుర్మార్గాలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా ఎదిరించి నన్ను ఎంత కించపరిచినా కానీ పర్వాలేదు, కానీ అభివృద్ధి మాత్రం ఆగదనే దానికి మాత్రం నేను రెడీగా ఉన్నాను. మొన్న ఏదో చెప్తున్నారు, మొన్న స్థానికంగా గతంలో పనిచేసినటువంటి ఆయన చెప్తున్నారు నాయకుడు ఏదో కనకపు సింహాసనం ఎక్కించారు. అది కనకం ఎక్కిందా లేకపోతే సరైనటువంటి మగాడు ఎక్కాడా అనేది ప్రూవ్ చేసిన తర్వాత మాట్లాడుతుంది తప్ప. ఇప్పుడు దాని గురించి మనం అడిగితేనే కదా, దాని గురించి కంప్లైంట్ చేస్తేనే కదా ఎవరో ఒక ఛానల్ వాళ్ళు రాశారు వీళ్ళు ఆపేస్తాకేదో అని చెప్తున్నాడు. మనం ఎక్కడన్నా గతంలో వాళ్ళకి అలవాటు ఉంది కదా, ఒక కుటుంబానికి ముప్పై ఏళ్ళు తవ్వుతుంటే కూడా వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళు టీడీపీ అయ్యిండి కూడా వైసీపీలో ఆపలేదు అంటున్నారు. వైసీపీలో ముడుపులు తీసుకున్నారు కాబట్టి ఆపలేదు. అది పాప ఆ ఛానల్లో బాగా నాకు సపోర్ట్ చేశాడు. నేను ఆ పార్టీ ఈ పార్టీ లేదు, నాకు పక్షపాతం అనేది ఎవరి మీద లేదు, ఎవరి మీద ప్రేమ లేదు, అంతా ఒకటే ధర్మంగా చట్ట ప్రకారం వెళ్తున్నానని చెప్పి ఆ ఛానల్ చెప్పింది. నాకు చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు ఇంతకని. అదే విధంగా చూస్తే ముప్పై ఏళ్ళు ఈ క్వారీ బిజినెస్ చేస్తే ఆ కుటుంబాన్ని నేను ఆపాను అని అంటున్నారు. అంటే ఐదేళ్లలో అది అక్రమాలు జరుగుతున్నా ఆపలేదనే కదా వాళ్ళు వైసీపీ వాళ్ళు, అదే అర్థం. పాపం ఆ ఛానల్ చాలా హెల్ప్ చేస్తుంది మనకు కూడా, వాడుకోవాలి ఆ ఛానల్, ఆ ఛానల్ పైకి తీసుకొస్తే. మీరేంటి సార్ అడిగారు? మనం ఇక్కడ రోడ్లన్నిటికీ రోడ్లకి డ్రైనేజీలకు కూడా ఇప్పుడు ఇమీడియట్గా మనకు థర్టీ ఫైవ్ క్రోర్స్ అనేది ఈ వారంలో శంకుస్థాపన చేయబోతున్నాం. ఎందుకంటే మనకి రోడ్లు డ్రైనేజీలు భయంకరంగా ఉన్నాయని చెప్పేసి మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, వాళ్ళు స్పందించారు. విడివిడిగా ఇప్పుడు ఊరికి ముప్పై లక్షల రూపాయలు గ్రాంట్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఇంకా ఒక వంద రోజులు పూర్తయ్యేసరికి అన్ని నియోజకవర్గాల కంటే అభివృద్ధిలోని శాంక్షన్లోని గ్రాంట్లు తీసుకురావడంలోని ముందంజలో ఉంటాం. మనం నిర్వర్తించిన ఈ యొక్క రివ్యూలు ఎవరూ నిర్వర్తించలేదు. అసలు ఏ డిపార్ట్మెంట్ మీద ఏం ఉండాలనేది కూడా చాలా క్లారిటీతో ఉన్నాను నేను. ఐదేళ్లు పరిపాలించిన నాయకుడికి రాజనగరం కాన్స్టిట్యున్సీ మీద ఉన్న నాలెడ్జ్ కంటే నాకు రెట్టింపు నాలెడ్జ్ ఉంది రాజనగరం నియోజకవర్గంలో ప్రతి అణువు గురించి. ఒక రోడ్డు గురించి అడగండి, పంచాయతీ రోడ్డు గురించి అడగండి, are and B road గురించి అడగండి, ఇరిగేషన్ దాని గురించి అడగండి, లేదా తాగునీరు గురించి అడగండి, ఆర్డబ్ల్యూఎస్ గురించి అడగండి, ఏ ఎడ్యుకేషన్ గురించి అడగండి, హెల్త్ గురించి అడగండి, ఏది అడిగినా నా దగ్గర నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడు కోరుకొండకి డిగ్రీ కాలేజీ లేదు, ఇప్పటి వరకు ఎవడో ప్రపోజల్ పెట్టలేదు. అసలు ఈ నియోజకవర్గంలో కోరుకొండ రాజానగరం చూస్తే రాజానగరం హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ కాలేజీ కూడా లేదు. గత పాలకులు ఎవడో పట్టించుకోలేదు. ఓకే చూడండి మీరు బాగా, ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ లేకుండా జనాలు ఉండిపోయారు. ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో సిహెచ్సి లేదు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా లేకుండా ఉంది. అంటే పరిస్థితి ఏంటో చూడండి. అభివృద్ధి ఎక్కడ ఉందండి ఇక్కడ? అసలు ఒక సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లేకుండా ఒక నియోజకవర్గం హెడ్